అందరికీ నమస్కారం. ఓం శ్రీమాత్రే నమః. ఈరోజు మనం జియాగూడ శ్రీ మహంకాళి అమ్మవారి దేవాలయంలో ఉన్నాము. ఈ దేవాలయంలో దేవీ శరన్నవరాత్రులు అత్యంత వైభవంగా జరుగుతాయి. గత 2 సంవత్సరాల నుంచి మన యూట్యూబ్ ఛానల్లో ఆ వీడియోస్ పెడుతూనే ఉన్నాము. ఇప్పుడు నవరాత్రులు 10 రోజులు వచ్చినందువల్ల ఇంకా వైభవంగా జరిగే అవకాశం ఉంది. అయితే ఇక్కడ దేవాలయం కమిటీ మెంబర్స్ అట్లాగే అర్చకులు కూడా ఉన్నారు. వారితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. ఇక్కడ దేవాలయం కమిటీ మెంబర్లలో అయిన బాలకృష్ణ గారు ఉన్నారు.
ప్రతి సంవత్సరము ఉత్సవాలు ప్రారంభమైతే మా దగ్గర మొత్తం 9 రోజులు బ్రహ్మాండంగా తయారవుతుంది. పబ్లిక్ బాగా వస్తారు, అందరూ దర్శనం చేసుకుంటారు, పోతారు. ఎటువంటి ఇబ్బంది కలగకుండా మేము జాగ్రత్త పడుతూ నడిపిస్తున్నాము ఈ దేవాలయం. ఒక కమిటీ ఉంది మా దగ్గర. ఆ కమిటీలో అందరం కలిసి పని చేసుకుంటాం మేము. మందితో ఎవరితో లేరు మాకు. మేమే మా సొంత మా కమిటీ మెంబర్లతోనే చేసి అమ్మవారి నవరాత్రి పూజలు కానీ, బోనాల పూజలు కానీ అన్నిటికీ మేమే ఉండి అన్ని సమానంగా చూసుకుంటూ పోతాం. ఎవరికి ఇబ్బంది కలగనీయం మేము. ఈ అటువంటి అమ్మవారు ఉన్నది, మాకు ఎంత సేవ చేసినా కానీ ఆమెకు తక్కువనే మేము.
అవును.
ఎందుకంటే బస్తీ వాళ్ళకు ఏమీ ఆటంకం కాకుండా తల్లి చూసుకుంటుంది కాబట్టి మేము ప్రతి సంవత్సరం మేము పుట్టినప్పటి నుండి ఇవే చేసుకుంటూ వస్తున్నాం. మేము ఇంతవరకు అయితే మంచిగా ఉన్నది, అందరికీ సమానంగా అందరికీ చూస్తుంది తల్లి, మా ఒక్కరికే కాదు అందరికీ, బస్తీ వాళ్ళకి అందరికీ చూస్తున్నది.
ఏర్పాట్లు ఎట్లా జరుగుతున్నాయి?
ఏర్పాట్లు బ్రహ్మాండంగా జరుగుతున్నాయండి. మీరు ఎవరినైనా కనుక్కున్నా అని చెప్తారు మీకు. ప్రతి సంవత్సరం ఇది చాలా చిన్న దేవాలయం అండి, మేము పెద్ద దేవాలయం దేవమైంది. పంతులు ఉన్నారు, పురోహితులు ఉన్నారు. పొద్దున్న నుండి సాయంత్రం వరకు పూజలు పునస్కారాలు అయితేనే ఉంటాయి. అందరూ వస్తుంటారు, పోతుంటారు. 9 రోజులు ఉంటుంది, అన్నదానం కూడా ఉంటుంది.
నమస్కారం, నా పేరు సుదర్శన్. మహంకాళి వెల్ఫేర్ అసోసియేషన్ అని చెప్పేసి ఇక్కడ స్థాపితం చేయబడింది. ఈ టెంపుల్ గొడుగు ఆంజనేయులు గారు చైర్మన్గా వ్యవహరిస్తారు. ఆయన ఆధ్వర్యంలో ఈ టెంపుల్ పరిసర ప్రాంత కమిటీ ఏర్పాటు చేసి అందరూ యువకులు, పెద్దలు, మహిళలు, పిల్లలు ప్రతి ఒక్కరు డైలీ వస్తారు. అభిషేక కార్యక్రమం 4 గంటలకు ప్రారంభమవుతుంది. అలంకరణ, అభిషేకం.
ప్రతిరోజు అభిషేకం?
ప్రతిరోజు అభిషేకం ప్రారంభమవుతుంది. అభిషేకం అయిన తర్వాత అలంకరణ అవుతుంది. అలంకరణ అయిన తర్వాత హోమం కార్యక్రమం ఉంటుంది.
అంటే హోమం ప్రతిరోజు?
ప్రతిరోజు హోమం కార్యక్రమం ఉంటుంది. తదుపరి భోజనం ఉంటుంది. ఇక్కడ పరిసర ప్రాంత వాళ్ళందరూ ఇక్కడనే ఉంటారు. మళ్ళీ సాయంత్రం కూడా ఆరతి కార్యక్రమం చాలా బ్రహ్మాండంగా జరుగుతుంది. ప్రతి నిత్యము అలంకరణ వేరే వేరే ఉంటుంది. 9 అవతారాలు ఉంటాయి. చాలా బ్రహ్మాండంగా జరుగుతుంది ఈ కార్యక్రమము.
ఇక్కడ బస్తీవాసులు సురేష్ గారు ఉన్నారు.
నేను చిన్నప్పటి నుంచి ఇక్కడ దేవీ శరణాత్రాలను చూస్తున్నాను. చాలా భక్తి శ్రద్ధలతోటి పూజలు జరుగుతుంటాయి. పైగా ఈ కమిటీ మెంబర్స్ వాళ్ళు కూడా వచ్చిన ప్రతి భక్తులందరికీ అనుకూలంగా దర్శనాలు, తీర్థప్రసాదాలను ఇచ్చి వాళ్ళకి అందరికీ మర్యాదతో పంపిస్తుంటారు. ఆ విధంగా మేము ఈ గుడికి చిన్నప్పటి నుంచి నేనే కాక నేను ఇప్పుడు పెద్దగా మా పిల్లలు కూడా గుడికి వస్తున్నారు. ప్రతిసారి అమ్మవారికి దర్శనం చేసుకుని వెళ్తుంటాం. ఏదో మా అమ్మవారి దయ వల్ల మేము కూడా కొద్దిగా డెవలప్మెంట్ అవుతున్నాం.
అంటే ఈ 9 రోజులు నిష్టగా ఉంటారా?
ఉంటామండి మేము కూడా చాలా. ఈ 9 రోజుల వరకు అయితే ఇంట్లో పూజలు ఇట్లా ఉంటాయి. ఎందుకంటే ఇక్కడ అమ్మవారు ఉన్నప్పటి నుంచి నవరాత్రులు అయితే స్టార్ట్ అయినా ఆ 9 రోజులు కూడా మేము కూడా ఇంట్లో పూజలు పునస్కారాలు ఉంటాయి మాకు. అలానే అమ్మవారి దగ్గర ప్రదక్షిణాలు ఉంటాయి. కొంతమంది 108 ప్రదక్షిణాలు చేస్తారు, కొంతమంది ఇంట్లో కూడా పూజ చేసుకుంటారు. వాళ్ళకి ఎవరికి చేతనైతే వాళ్ళు అన్ని ప్రదక్షిణాలు చేస్తూనే ఉంటారు. ఇక్కడ
మీకు మాత్రం చాలా సంతోషంగా ఉంటుంది బస్తీ వాసుల్లో.
చాలా సంతోషం ఉంటుంది. నవరాత్రులు రాగానే ఇక్కడ ఇంతమంది గ్యాదరింగ్ అవుతారు. మహిళలకు కుంకుమార్చన కార్యక్రమం అవుతుంది. ఆ రోజులు అయితే కొన్ని 500 మంది దాకా కూర్చొని కుంకుమార్చన చేస్తుంటారు ఇక్కడ.
అంత సామూహికంగా?
ఆ సామూహికంగా కుంకుమార్చన జరుగుతుంటారు.
బబ్లు గారు చెప్పండి, ఈ దేవి శరన్నవరాత్రులు గురించి మీ మాటల్లో, ఈ దేవాలయం గురించి, ఇక్కడ జరిగే ఉత్సవాల గురించి.
ఇక్కడ ఉత్సవాలు అయితే బ్రహ్మాండంగా జరుగుతాయి. మేము అందరం కలిసి మంచిగా చూసుకుంటాం దేవాలయం. ఇంకా కమిటీ వాళ్ళు మొత్తం అందరం కలిసి మంచిగా తీసుకొని నడుస్తుంటాం.
దేవాలయం ఆఫ్ the member Arvind గారు ఉన్నారు. అరవింద్ గారితో మాట్లాడతాం. అరవింద్ గారు, చెప్పండి, నవరాత్రులు వస్తున్నాయంటే మీరు చాలా మటుకు గుడికి అంకితమైపోయి పనిచేస్తుంటారు. అంటే ఉత్సవాలకి వెనుక ఒక బ్యాక్ బోన్ లాగా ఉండి చూసుకుంటారు కదా మీరు, చెప్పండి.
మేము బ్యాక్ బోన్ లెక్క ఉండేది గొడుగు ఆంజనేయులు గారు. అతను చైర్మన్, ఫౌండర్ గుడికి. అతని ఆధ్వర్యంలో మేమందరము వర్క్ చేస్తాం. గణేష్ల ఫెస్టివల్ కంటే బిఫోర్ నుంచి వెళ్ళి ప్లానింగ్ అవుతుంది గుడిది. ఎందుకంటే ఒక 10-15 డేస్లో, 10 డేస్లో మాత్రం గుడిది మొత్తము నవరాత్రులది సర్దుబాటు కాదు. అందుకు కాబట్టి గణేష్ల కంటే చాలా ముందు నుంచి వెళ్ళి ఇది ప్రోగ్రామ్ ప్లానింగ్ చేస్తుంటారు.
ప్లానింగ్
పెయింటింగ్ ఉంటుంది, కొన్ని కలర్స్ దిక్కెళ్ళి ఉంటుంది, ఇంకోటి లైటింగ్ది, ఫ్లవర్ డెకరేషను, మొత్తం నీట్నెస్ మొత్తం అంతా చూడవలసి వస్తుంది. వచ్చిన వారికి పోయేవారికి అందరిది ఏమేమి ఉందో వాళ్ళకి కొద్దిగా వచ్చిన వాళ్ళకి కొంతమందికి శారీస్ పెడతారు. లేడీస్ది ఒక దినం ప్రోగ్రామ్ ఉంటుంది, కుంకుమార్చన. ఆ దినం చాలా పెద్ద ఎత్తున జరుగుతుంది. ఇంకా కొన్ని వేరే ప్రాంతాలకి కూడా పబ్లిక్ ఇక్కడికి వస్తుంది.
వస్తుంటారా?
లేడీసు, జెంట్స్ వస్తారు. ఎక్కడి నుంచి అంటే వరంగల్, అక్కడ ఇక్కడి నుంచి చాలా మంది వస్తారు. ఎందుకంటే వాళ్ళు నమ్ముకున్నారు కాబట్టి, వాళ్ళకి అవుతుంది కాబట్టి ఇక్కడికి వస్తున్నారు.
అంటే జియాగూడ నుంచి కాకుండా వేరే ప్రాంతాల నుంచి కూడా వస్తారా?
వేరే ప్రాంతాల నుంచి కూడా ఇక్కడికి వస్తారు, చాలా మంది వస్తారు. దసరా నవరాత్రులలో వచ్చి వాళ్ళది ఏముందో వాళ్ళు సమర్పించుకుంటారు, చూసి పూజ గిట్ట చేసుకొని చేసి పోతారు. ప్రతిసారి వచ్చి వాళ్ళు గుడి దిక్కెళ్ళి ఇది చేస్తారు. మేము కూడా బాగా వాళ్ళకు హెల్ప్ఫుల్గా ఉంటాము.
దేవాలయానికి నిత్యం అందుబాటులో ఉండి దేవాలయానికి ఎటువంటి అవసరాలున్నా ప్రత్యక్షంగా చూసుకునే బాలకృష్ణ గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం.
నేను 1984లో, 94 లోపల నేను ఆఫీసులో వర్క్ చేస్తుంటే మా మిస్సెస్ ఏకాఏకి సడన్లీ సిక్ అయిపోయిందనమాట. నాకు తెలియదు ఇట్లా అయ్యింది అని. అయితే అప్పుడు మా అల్లుడు గారు వచ్చి మా మిస్సెస్ను హాస్పిటల్ తీసుకుపోయి తీసుకొచ్చి ఇంట్లో ట్రీట్మెంట్ ఇట్లా అంతా చేయించారు. అప్పటి నుంచి నేను ఈ అమ్మవారిని చాలా కొలుస్తా. నాకు మొత్తం అంతా ఆమెనే. అప్పుడు
దేవాలయం చిన్నగా ఉండే అప్పుడు.
దేవాలయం చిన్నగా లేకుండే, ఇట్లనే ఉండే. నేను అప్పుడు ఆఫీసు పోయి వచ్చినాక కూడా 2 టైంలు మొత్తం సాఫ్ సఫాయి అంతా చేస్తుండే.
అప్పుడు కట్టక ముందు నుంచి కూడా మీరు దేవాలయంలోనే
వస్తుంటే అప్పటి నుంచి కూడా వస్తుంటే చాలా నాకు అమ్మవారి దర్శనం కూడా అయ్యింది నాకు.
అమ్మవారి దర్శనం కూడా అయ్యింది.
శ్రీ మహంకాళి అమ్మవారి దేవాలయంలో ప్రతిరోజు అలంకరణ చూసి అత్యద్భుతమైన ఆనందానికి లోనవుతుంటారు భక్తులు. ఆ అలంకరణ వెనుక, ఆ అభిషేకము, ప్రతి ఒక్క క్రతువు వెనుక ఉన్న అర్చకులు భరద్వాజ్ గారు ఉన్నారు. వారి మాటల్లో మనం ఈ దేవీ శరన్నవరాత్రుల గురించి అడిగి తెలుసుకుందాం. అయ్యగారు నమస్కారం. మీ మాటల్లో మీ అనుగ్రహ భాషణ కాస్త మా ప్రేక్షకుల కోసం.
మా మాటల్లో చెప్పాలంటే ఇక్కడ అమ్మవారు శ్రీ మహంకాళి అమ్మవారు 100 సంవత్సరాల నుంచి పైగా ఇక్కడ వెలిసింది అమ్మవారు. అంతటా దేవాలయాలలో ప్రతిష్ఠ చేసిన అమ్మవారు చాలా ఉంటారు, కానీ ఇక్కడ అమ్మవారు వెలిసిన అమ్మవారు ఇక్కడ ప్రతి భక్తుని యొక్క కోరికలు నెరవేరుస్తుంది అమ్మవారు. ఇక్కడికి భక్తులు పెరుగుతుంటారు, ఎందుకంటే వాళ్ళు కోరికలు, ఇక్కడ ముడుపులు చాలా తక్కువ, మీరు చూస్తుంటారు చాలా ముడుపులు తక్కువగా ఉంటాయి. ఇక్కడ అమ్మవారి దగ్గరికి వచ్చి ఒక దీపం వెలిగించి, ఆ దీపం వెలిగించి 108 సార్లు ఆ అమ్మవారి నామాన్ని స్మరిస్తే, అంటే వాళ్ళు ఏం మనసులో కోరికలు కోరుకోరు, ఆ అమ్మవారి నామాన్ని స్మరిస్తే వాళ్ళ కోరికలు నెరవేరిపోతాయి. ఇక్కడికి వచ్చిన వాళ్ళు అలానే వస్తారు. మళ్ళీ ప్రతి ఒక్కరి యొక్క ఇక్కడ ఈ దేవాలయాన్ని స్థాపించిన పెద్దలు ఎంతోమంది ఇక్కడ చాలామంది ఉన్నారు. అందులో కష్టపడి మట్టి తీసి దాన్ని వృద్ధిలోకి తెచ్చిన కార్యకర్తలు ఉన్నారు. దాని అందరినీ ముందుకు నడిపించినటువంటి ధర్మకర్త చైర్మన్ గొడుగు ఆంజనేయులు గారు దీనికి మూల స్తంభం. ఆయన చేతుల మీదుగా అన్నీ ముందుకు నడుస్తూ ఉంటాయి. అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి ప్రతి భక్తులు కూడా ఆ అమ్మవారి సన్నిధిలోకి వస్తారు. ఇక్కడ వరలక్ష్మి వ్రతాలు జరుగుతాయి, ఇక్కడ పుష్పార్చనలు అద్భుతంగా జరుగుతాయి, కుంకుమార్చనలు అద్భుతంగా జరుగుతాయి, ఇక్కడ నవరాత్రులు అద్భుతంగా జరుగుతాయి. ఇక్కడ ఉన్నటువంటి ఈ 11 రోజులు మనకి ఎప్పుడు కూడా చాలా తక్కువ 11 రోజులు రావడం అంటే, ఈసారి 11 రోజులు మనం నవరాత్రులు జరుపుకుంటున్నాం అంటే అది ఎంత అద్భుతం అంటే, మనము మనస్సున ఒక రోజు పెరిగింది అంటే మనం అయ్యా పెరిగిందా అనుకోవద్దు, అది ఎంత అద్భుతం అంటే అమ్మవారు ఆ అవకాశం మనకు కల్పిస్తుంది. అలాంటి అద్భుతము మనం కల్పిస్తున్నటువంటి ఆ అమ్మవారికి మనం నమస్కారం చేసుకోవాలి.
ఇప్పుడు 9 అలంకారాలు కాకుండా ఒక రోజు ఎక్స్ట్రా వచ్చింది కదా, ఆ అలంకారం ఏం పెడుతున్నారన్న?
అమ్మవారు ఇది 4వ రోజు వస్తుంది, కాత్యాయని దేవి. మనకు మొదటి రోజు బాలా త్రిపుర సుందరి, బాగా అద్భుతంగా మనము అమ్మవారిని పిండితో అలంకరణ చేస్తాం. ఇక్కడ చాలా అద్భుతంగా ఉంటుంది. రెండవ రోజు గాయత్రీ దేవి, మూడవ రోజు అన్నపూర్ణాదేవి, నాలుగవ రోజు అమ్మవారు మనకు కాత్యాయని దేవిగా వస్తుంది. అలా ఐదవ ఈసారి ప్రత్యేకమైనటువంటి అలంకరణ అది.
ఈసారి ప్రత్యేకం,
అమ్మవారికి ఇష్టమైనది తేనె.
అమ్మవారికి అందరు అమ్మవార్లకు ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఇష్టం ఉంటుంది. ఈ అమ్మవారికి తేనె అంటే ఇష్టం, ఈ అమ్మవారికి పంచామృతాలు అంటే ఇష్టం. అంటే పంచామృతాలు చేసి భక్తులకు పంచడం ఇష్టం.
ఓకే.
అలాంటి గొప్ప అద్భుతం మనము ఈ అమ్మవారికి మనం ప్రసాదాలు, పులిహోరలు, నైవేద్యాలు అలా ఎన్నో చేస్తుంటాం. కానీ ఈ అమ్మవారికి అంత అద్భుతంగా ఇష్టం. అందుకే ఈ దేవాలయం, ఈ శ్రీ మహంకాళి దేవాలయం జియాగూడలో ఎంతో చిన్న దేవాలయాన్ని ఇలా ఇలా అద్భుతంగా ఇంత పెద్దగా చేసి భక్తజనులందరికీ ఆ అమ్మవారి యొక్క ఆ అనుగ్రహాన్ని కల్పిస్తూ ఆ అమ్మవారి యొక్క ఆశీస్సులు అందరికీ ఇక్కడ ఉన్న మహంకాళి వెల్ఫేర్ అసోసియేషన్ వాళ్ళకే కాదు, ఈ జియాగూడ వాస్తవ్యులకే కాదు, ఈ అందరు హైదరాబాద్ ఎక్కడి నుంచో వస్తారు. దిల్సుఖ్ నగర్, ఎల్బీ నగర్, హిమాయత్ నగర్, ఇక్కడ చాలామంది చుట్టుముట్టు ప్రాంతాలు, ఇక పేర్లు అంటే మనం చెప్పలేము. అక్కడి నుంచి భక్తులు వచ్చి ఇప్పుడు ఒకసారి వచ్చి అమ్మవారికి ఆ దీపం వెలిగించండి. అందరికీ నవరాత్రుల్లో కాదండి, నవరాత్రుల్లో అటువైపు వెలిగించవచ్చు. నవరాత్రుల్లో లోపల వెలిగించడానికి వీలు ఉండదు. ఎందుకంటే లోపల అమ్మవారికి అన్ని అలంకరణ జరుగుతుంటాయి, పూజలు జరుగుతుంటాయి, ఇక్కడ మండపం ఉంటుంది. అమ్మవారికి అక్కడ నిలబడి దేవాలయానికి వచ్చినామా అంతే, అది లోపల వెలిగించినమా బయట వెలిగించినమా కాదు, దేవాలయానికి వచ్చినామా ఇక్కడ అమ్మవారిని చూస్తూ ఏదైనా దేవాలయానికి పుణ్యక్షేత్రానికి వెళ్ళినప్పుడు స్వామివారిని చూస్తే చాలు అనుకుంటాం.
అవును,
స్వామివారు కనబడకపోతే మనస్సు బాధగా ఉంటుంది, మామూలుగా ఉండదు.
కొంచెం మనసులో బాధ. అవును అవును
అలాంటిది అమ్మవారి దేవాలయానికి వచ్చినప్పుడు అమ్మవారిని చూస్తే చాలు, సగం బాధలు తీరిపోతాయి.
అవును అవును.
రెండవది, ఆమె ముందు కనపడుతుంటే ఒక దీపాన్ని వెలిగిస్తే, ఆమె నామాలు 108 సార్లు చదివితే అసలు ఆ అమ్మవారు 100కు 100% కోరికలు నెరవేరుస్తుంది. ముడుపులతో కాదు ఇక్కడ అమ్మవారు ఉన్నది, ఇక్కడ అమ్మవారిని మనస్సును అనుకుంటే చాలు కోరికలు నెరవేరుతాయి. ఏ నరకాద్ఘోర దివ్యజ్యోతి నమోస్తుతి, ఇలాంటి నరక దోషములు ఉన్నా కానీ నేను తొలగించేటటువంటి తల్లి ఆమె. అందుకంటే అలాంటి దీపం అంటే ఎవరో కాదు, దీపం అంటేనే భగవంతుడు. ఆ దీపానికి అలా నమస్కారం చేసుకొని, అందుకే మనసులో కోరికలు అవసరం లేదు, ఆడ దీపం వెలిగిస్తే చాలంతే.
ఇప్పుడు కాత్యాయని అమ్మవారి అవతారం తర్వాత నెక్స్ట్.
మనకు కాత్యాయని అమ్మవారి తర్వాత మనకు మహాలక్ష్మీదేవి అలంకరణ, ఆ తదుపరి మనకు లలితా త్రిపుర సుందరి దేవి అలంకరణ, తర్వాత మహాచండీదేవి అలంకరణ, తర్వాత సరస్వతీదేవి అలంకరణ మూలా నక్షత్రం రోజున. ఆ రోజు అద్భుతంగా ఇక్కడ బుక్స్ పంచడం జరుగుతుంది. అద్భుతంగా అందరికీ అక్షరాభ్యాసం చేయడం జరుగుతుంది.
ఓహో, అక్షరాభ్యాసం ఇక్కడ చేయించుకోవచ్చు ఎవరైనా వచ్చి కావాలంటే.
ఎవరైనా వచ్చి ఇక్కడ అక్షరాభ్యాసం కూడా చేయించుకోవచ్చు.
సరస్వతి మాత అలంకరణ.
అమ్మవారిని ఆ దినమున చూస్తే సరస్వతీదేవి దిగి వచ్చినట్టు ఉంటుంది. అమ్మవారిని అలా అద్భుతమైన అలంకరణ జరుగుతాయి. ఆ సరస్వతీదేవి అలంకరణ తర్వాత అమ్మవారు మనకు దుర్గాదేవి రూపంలో కనిపిస్తుంది.
నెక్స్ట్.
దుర్గాదేవి తర్వాత సాక్షాత్తు మహిషాసురమర్దిని అమ్మవారు దిగొచ్చిన అద్భుతం జరుగుతుంది. తర్వాత అమ్మవారికి ఆ అరటి ఆకులు పెట్టి అమ్మవారి చేతులు అలా ఉంచి రాజరాజేశ్వరి దేవిని అలా ఆకుపచ్చ చీరలో చూసుకుంటే కళ్ళారా మనసుకి కడుపు నిండినంత ఆనందం కలుగుతుంది ఇక్కడ.
నాకు వ్యక్తిగతంగా అంటే అమ్మవారు అంటే ఎవరికైనా ఇష్టమే, కానీ రాజరాజేశ్వరి దేవి అలంకారం చూస్తే ఒక పులకింత నాకైతే.
ఆ అమ్మవారిలో మనకు అలా ఆశ్చర్యం కలుగుతుంది. ఏ అమ్మవారైనా ఈ నవరాత్రుల్లో ఏ అమ్మవారైనా చూడండి, ఆ అమ్మవారు మనకు ఆ అమ్మవారైనా ఆ అమ్మవారే దిగొచ్చిందా అన్న ఆనందం కలుగుతుంది.
అవును అవును
అందుకే మహంకాళి దేవాలయంలో అద్భుత అలంకరణలు జరుగుతాయి. అమ్మవారు అద్భుతంగా ఆశీర్వదిస్తుంటారు. ఎందుకంటే ఇక్కడ ప్రతి ఒక్కరికి అవకాశం ఉంటుంది. ఎవరు ఈ వీళ్ళ వాళ్ళ అని తేడా ఇక్కడ ఉండదు. ఈ దేవాలయంలో అందరూ ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, అమ్మ దయ ఉంటే అన్నీ ఉన్నట్లే.
అన్నీ.
ఆ లైన్ ఇక్కడనే కాదు ఎక్కడైనా వాడాలి. అమ్మ దయ ఉంటే అన్నీ ఉన్నట్లే అంటే నీకు హోమం ఇక్కడ జరుగుతున్నట్టే అని అనుకోవాలి అంతే ఇక. ఎందుకంటే ఇక్కడ ప్రతిరోజు ఉదయము 6 గంటలకు అభిషేకం, అంటే అభిషేకం పూర్తయ్యే కాలం 6-7 గంటల వరకు పూర్తయి అమ్మవారికి అలంకరణ జరిగి అన్నీ చేసే వరకు 8-9 గంటలు గడిచేసరికి ఇక్కడ హోమం ప్రారంభమవుతుంది. హోమం తర్వాత మళ్ళీ ఇక్కడ అమ్మవారికి లోపల కుంకుమార్చన జరుగుతుంది. కుంకుమార్చన తర్వాత, కుంకుమార్చన అంటే మనకు మామూలుగా 108 నామాలు కాదు, సహస్రనామాలు జరుగుతాయి. అంటే 1008 లలిత సహస్రనామం పూర్తి చేయబడుతుంది ఇక్కడ ప్రతిరోజు ఉదయము సాయంత్రము రెండు సార్లు అలా అమ్మవారికి అర్చన జరిగిన తర్వాత మళ్ళా అమ్మవారికి ధూప దీప నైవేద్యములన్నీ జరిగి మళ్ళీ అమ్మవారి యొక్క ఆశీర్వాదములు అందరూ తీసుకొని ఇక్కడ భక్తులు తండోపతండాలుగా వచ్చి అమ్మవారి ఆశీర్వచనం పొంది అందరూ 108 ప్రదక్షిణములు చేసుకొని అద్భుతంగా జపమాలలతో పూజలు చేస్తూ ఇక్కడ అందరూ కూర్చొని, ఇందులో మరొక ఏమంటే మధ్యలో గోమాత పూజలు జరుగుతాయి.
ప్రతిరోజు. 2 సార్లు.
దుర్గాష్టమి నాడు అందరికీ నిత్య భోజనం లాగా ఆ రోజు అందరికీ సంతృప్తిగా అమ్మవారి ఆశీర్వాదంతో భోజనం జరుగుతుంది. ఫస్ట్ కలశంలో పసుపు కుంకుమ అక్షంతలు వేసుకుని కలశారాధన చేసి, ఆ తర్వాత అమ్మవారికి అభిషేకం ప్రారంభించి, ఆ తర్వాత పంచామృతాలతో అభిషేకం చేసి అమ్మవారికి, ఆ తర్వాత అమ్మవారికి అభిషేకం పూర్తి చేసుకున్న తర్వాత అమ్మవారిని శుభ్రంగా మనం అమ్మవారిని ఎలా మనము స్నానం చేసి ఎలా మనం చేసుకుంటాం అంతకంటే అమ్మవారిని ఇంకా అద్భుతంగా చూసుకోవాలి.
అవును
ఎందుకంటే ఆ తల్లి అనుగ్రహంతో మనం ఇలా ఉన్నాం.
అవును
అలా అమ్మవారిని చేసుకున్నాక అలంకరించుకొని అమ్మవారిని మనము పూర్తిగా అమ్మవారిని ఎలా అలంకరించాలి, అమ్మవారిని అమ్మవారిని అమ్మను అమ్మ అనలనే ఉంది.
ప్రేమతో.
అలా అమ్మవారిని అలంకరణ చేసి అద్భుతంగా ఆ దర్శనం ప్రజలకు ఇస్తుంటే, ఆ అమ్మవారు అనుగ్రహం ప్రజలందరికీ కలుగుతుంటే ఆ ఆనందం చాలు భక్తికి ఈ జన్మకన్నట్టుగా మాకుంటుంది, అందరికీ కూడా అద్భుతంగా ఉంటుంది. ఇందులో ముఖ్య కార్యకర్తలు బాలకృష్ణలు, ఇద్దరు బాలకృష్ణలు వీళ్ళు. ఈయన పుట్టి బాలకృష్ణ, ఆయన ఎంజాల కృష్ణ. ఇంకా వెనక కనబడని చాలామంది కష్టపడేటోళ్ళు ఉన్నారు.
పుట్టి అరవింద్ గారు ఉన్నారు, ఆయన చాలా కష్టపడతాడు. ఆ అరవింద్ గారు ఉన్నారు, ఇద్దరు అరవిందులు, ఇద్దరు బాలకృష్ణలు దీన్ని అడుగుతున్నారు. ఇంకో శ్రీనివాసన్ ఉన్నాడు, ఆయన చాలా కష్టపడతాడు. కమిటీ అంటే వీళ్ళందరి మధ్యలో ఇంకా సుదర్శన్ గారు, ఇంకా చెప్పుకుంటూ పోతే కొంచెం చాలామంది పేర్లు ఉన్నాయి, ఇక్కడ చెప్పలేము. ఒకరి పేరు చెప్పి ఒకరి పేరు చెప్పలేకము కదా. వీళ్ళైతే కనిపించేస్తున్నారు మీకు ఇక్కడ. ఎంత వీళ్ళందరి మధ్యలో వీళ్ళందరి కష్ట శ్రమ అన్నీ కలుపుకొని అమ్మవారు ఈ నవరాత్రులు అద్భుతంగా జరుగుతూ ఉంటాయి. ఇక్కడ బలి జరగదండి.
ఆహా, అంటే అమ్మవారి దేవాలయం దగ్గర మేకపోతులు అట్లా బలిస్తారు, అది జరగదు ఇక్కడ.
ఇక్కడ జరగదు, ఇక్కడ గుమ్మడికాయలతోటి జరుగుతుంది. ఇది ఎప్పుడైనా గుర్తుపెట్టుకోవాలి. అసలు కార్యం ఏంటంటే,
అంటే అది తామసికము, ఇది సాత్వికం అన్నట్లుగా అట్లా ఏమైనా ఉందా?
సాత్వికము తామసికము అసలు సృష్టిలో శాస్త్రబద్ధంగా మాత్రము బలి ప్రదానము లేదు. అమ్మవారికి బలివ్వాలని లేదు. అమ్మవారికి బలివ్వాలి అనే శాస్త్రంలో లేదు. కానీ అమ్మవారి వాహనము సింహం ఉంటుంది కదా, అమ్మవారు శాకాహారి కానీ అమ్మవారి వాహనము సింహం కదా, అట్లా అనుకుని బలిలు జరగాలి. కానీ ఈ అమ్మవారికి అందరూ ఏం చేస్తారంటే నేను అమ్మవారికి బలిస్తున్నా, అమ్మవారు ఎప్పుడు శాకాహారి. ఇది రక్తబీజుని మాంసం తాగి రక్తం తాగిందని చెప్పేసి అమ్మవారు మహిషాసురమర్దిని ఉందని చెప్పేసి అన్నది కాదు. ఇక్కడ అమ్మవారు ఎప్పటికీ శాకాహారి.
చాలా చాలా అద్భుతంగా చెప్పినారు. ఒక్క లాస్ట్ ఒక్క మాట, రేపటి నుంచి దేవీ నవరాత్రులు మొదలవుతున్నాయి. యువతి యువకులకు ప్రత్యేకంగా ఈ జనరేషన్ వాళ్లకు తమరు భక్తిపూర్వకంగా సనాతన ధర్మం వైపు నిలబడడానికి, వాళ్ళ ఆకర్షించడానికి సందేశం ఏమిస్తారు? ఎందుకంటే నాకు సినిమా చూస్తే ఆనందం కలుగుతుంది, నేను ఇన్స్టాగ్రామ్ రీల్స్ చూసుకుంటాను, ఫేస్బుక్ చూసి నాకు అక్కడే ఆనందం కలుగుతుంది. గుడికి వస్తే ఆనందం ఎట్లా కలుగుతుంది? ఏంది నాకు గుడికి రావడానికి ఒక కారణం చెప్పండి.
అసలు మీరు గుడికి రావడానికి కారణం చెప్పమంటారు కానీ గుడే ఆనందం అనుకుంటలేరు. సినిమా చూస్తే ఆనందం కాదు, గుడికి వస్తేనే ఆనందం. ఫస్ట్ గుడికి వచ్చేటప్పుడు నేను గుడికి పోతున్నా అని ఒక వేరే ఆలోచనతో రావద్దు. నేను ఎక్కడ పోతున్నా అసలు, ఒక పార్కుకి వెళ్తుంటారు ఆనందంగా, ఒక సినిమాకి వెళ్తుంటారు ఆనందంగా, ఒక ఇన్స్టాగ్రామ్ చూస్తుంటారు ఆనందంగా. ఎందుకు దేవాలయానికి వచ్చినప్పుడు ఎందుకు ఆనందంగా రారు? దేవాలయం అనేదే ఆనందం. దేవాలయంలోకి దేవుణ్ణి దర్శించడమే ఆనందం. ఫస్ట్ నీవు ఆనందం అనేది వెతుకుతావు వీడికి వచ్చి, కానీ అవసరం లేదు. ఆనందం అనేది అమ్మవారు. నువ్వు ఒక్కసారి అమ్మవారిని ఆనందంగా చూడు. అసలు ఎవరు స్వామి ఇక్కడ ఎక్కడి లోకంలో ఉన్నాం? ఇంకా మనం హిందూ ధర్మాన్ని పాటిస్తాం, హిందుత్వం అంటాం, అన్నీ అంటాం. లాస్ట్కి వచ్చి మాకు దేవాలయంలోకి వస్తే ఏం కావాలి, ఎట్లా ఆనందం పొందుతాం, అది అసలు అడగాల్సిన అవసరమే లేదు. దేవాలయమే ఆనందం.
అందులోకి వచ్చి చూడండి అమ్మవారిని. మీరు మనం వచ్చి ఏం చూస్తాం? ఎక్కడనో వచ్చి ఒక ఏ దేవాలయానికి వెళ్ళినా డెకరేషన్లు కాదు చూడాల్సింది, అమ్మవారి అలంకరణ చూడండి, ఆమె చేతిని చూడండి, ఆకాశాన్ని అద్దు తాకేంత ఆనందం కలుగుతుంది. ఆమె ముఖ వర్చస్సును చూడండి, ఆ అద్భుతం మన మనసులో నిండిపోతుంది. అలా అమ్మవారిని వెతుక్కుంటూ వస్తే ఆ ఆనందం అదే వస్తుంది. అమ్మవారు ఆమెను వెతుక్కుంటూ రావాలి, మనం మనల కోసం అమ్మవారు రాదు. ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, మనం అమ్మవారిని వెతుక్కుంటూ రావాలి.
చూసినాం కదా ఈ దేవాలయం యొక్క లోపల జరిగే క్రతువులు, అలాగే ఇక్కడ జరుగుతున్న ఈ బయటి పనులు అన్నీ తెలుసుకున్నాం కదా. అట్లాగే భక్తులతో కూడా మాట్లాడినాం కదా. రేపటి నుంచి అత్యద్భుతంగా మనం దేవి శరన్నవరాత్రుల్లో భాగంగా ఒక్కో రోజు ఒక్కో అవతారం గురించి తెలుసుకుంటూ చూస్తూ తన్మయత్వానికి లోనవుదాం. ఇది లాస్ట్ పెడతాడు చూడు.
గౌరమ్మ మాయన్నలు గౌరమ్మ ఏడు మేడలెక్కిరి గౌరమ్మ, ఏడు మేడల గౌరమ్మ, ఏడాది దీపము గౌరమ్మ, ఏడాది దీపము గౌరమ్మ.
చాలు. ఇక్కడ మనకు దేవాలయానికి ప్రతిరోజు వచ్చే మహిళా భక్తులు కూడా ఉన్నారు. వారితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. అమ్మ, మీ పేరు?
సుచిత్ర.
ఈ నవరాత్రుల్లో మీరు ప్రతిరోజు దేవాలయానికి వస్తారా?
వస్తామండి. ఎక్కువ మహిళలు రావడం అంటే నవరాత్రులు అనేసరికి ఎక్కడ ఏ ఏరియా నుండి అయినా సరే పరిగెత్తుకుంటూ వస్తారు.
అవును.
ఎందుకంటే మా అమ్మవారు అంత పవర్గా ఉంటారు. ఇంకోటి ఏంటంటే ఇక్కడ నవరాత్రిలో ప్రతి ఒక్క మహిళకి ఏర్పాట్లు ఎట్లా చేస్తారంటే ప్రతిరోజు కుంకుమ అర్చన అనేది ఉంటుంది అమ్మవారికి. ప్రతి ఒక్క మహిళకి
అంటే కుంకుమార్చన విశేషంగా ఒక రోజు ఉంటుంది కదా?
విశేష లేదు, అట్లా కాదు. మా దగ్గర ఎవ్రీడే 9 రోజులు అమ్మవారి దగ్గర ప్రతి మహిళకి వీళ్ళు వాళ్ళు గొప్పోళ్ళు పేదోళ్ళు అట్లా ఏమి ఉండదు. అందరూ కలిసి ప్రతి ఒక్క మహిళకి ఏర్పాటు చేస్తారు. మా ఇక్కడ అయ్యగారు మంత్రాలు అంటే లలిత పారాయణం చేస్తారు.
లలిత సహస్రనామం ప్రతిరోజు.
ప్రతిరోజు లలిత సహస్రనామాలతో మాకు ఇక్కడ మహిళలకి కుంకుమార్చన జరపబడుతుంది. అన్నదానం ఉంటుంది. ప్రతి ఒక్కరు తిని వెళ్ళాలి అని చెప్పి మా చైర్మన్ గారు ఉంటారు, ఆంజనేయులు గారని, ఆయన ప్రతి ఒక్కరిని భోంచేసుకుని వెళ్ళాలని చెప్తారు. ఇంకోటి ఎవరి దగ్గర డబ్బులు తీసుకోవడం అట్లాంటిది ఏమీ ఉండదు. అందరూ భక్తి శ్రద్ధలతో వచ్చి ప్రతి వాళ్ళ కోరికలన్నీ నెరవేరుతాయని చెప్పి ప్రతి శుక్రవారము మంగళవారం కంపల్సరీగా వస్తారనమాట. అది
అంటే అమ్మ ఇప్పుడు చూడండి, అన్ని పండుగలు కాకుండా నవరాత్రులు 9 రోజులు ఉంటుంది. మనం గుడికి వస్తున్నప్పుడే ఒక విధమైన అనుభూతి, ఒక విధమైన భక్తి, ఒక పారవశ్యానికి లోనైతుంటాం కదా. మహిళగా మీకు ఇంకెక్కువ అనిపిస్తూ ఉంటుంది. అమ్మవారు అనగానే మహిళా భక్తులు ఎక్కువ ఉంటారు. ఆ అనుభూతి గురించి.
అనుభూతి అంటే అమ్మవారు మనం గుళ్ళోకి ఎంటర్ కాగానే మనకి ఎక్కడి నుంచి వస్తుందో శక్తి మనకు తెలీదు. మనంతలో మనమే ఆమెకి సేవ చేయాలి, వచ్చిన భక్తులకు సేవ చేయాలి, అమ్మవారి సేవ చేయాలా, అమ్మవారిని బొక్కాలా, అమ్మవారు మనకి ఇస్తుంది, వేరే ఎవ్వరు మనకేం చేయట్లేదు, మనకు అమ్మవారు ఒకతే అని చెప్పి ఆమె దగ్గర భక్తికి వస్తారు. ఆ రోజు ఎవ్వరు వచ్చినా కంపల్సరీ వాళ్ళకి అమ్మవారు వాళ్ళు ఏ కోరిక కోరితే ఆ కోరిక ఇస్తుంది అమ్మవారు. కానీ ఎవరు బాధపడాల్సిన అవసరం లేదు. ప్రతి ఒక్కరు భక్తి శ్రద్ధలతో వస్తే మటుకు చాలా బాగుంటుంది. నేను ఇంకా చెప్పే వాళ్ళు వేరే వేరే ఏరియాల నుంచి కూడా వచ్చి ఇక్కడ మొక్కితే మీకు బాగుంటుందని నేను విజ్ఞప్తి చేస్తున్నా.
ఇక్కడ అమ్మవారి ప్రతిరోజు హోమం జరుగుతుంది మధ్యాహ్నం, ఉదయం. ఇంకా అలంకారం మంచిగా ఉంటుంది అమ్మవారిది డైలీ. ఇంకా లక్ష్మీ రూపం వస్తే డైలీ అమ్మవారికి సాయంత్రం ఇక్కడ దీపాలు అన్నీ వెలిగిస్తారు. ప్రతి ఇంటి నుంచి వస్తారు, మంచిగా చేస్తారు. అలంకారం మంచిగా ఉంటుంది అమ్మవారిది. మనం ఏం కోరుకుంటే అది అవుతుంది.
गिरिवरविन्ध्यशिरोधिनि वासिनि विष्णुविलासिनि विष्णुनुते भगवति देशिति भक्तकुटुम्बिनि भूरि कुटुम्बिनि भूरि कृते जय जय हे महिषासुरमर्दिनि रम्यकपर्दिनि शैलसुते। धनुजनिरोषिणि दितिसुतरोषिणि दुर्मदशोषिणि सिन्धुसुते जय जय।